హాయ్, హలో, నమస్తే, welcome to BRK exclusive. నేను తరుణి. సో కొన్ని టాపిక్స్ మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ వెంకట్ శెట్టి గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మ్యామ్.
సార్, ఇప్పుడు aghori న్యూస్ ఏ ఛానల్లో చూసినా కూడా aghori న్యూసే బయటకు వస్తుంది. సో అఘోరిని పోలీసులు చీటింగ్ కేసు మీద అరెస్ట్ చేశారు. సో అఘోరికి బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందా? అలాగే ఒకవేళ శిక్ష పడితే ఎలాంటి శిక్ష పడుతుంది?
సి మ్యామ్, ఇప్పుడు ప్రెజెంట్ మనం సోషల్ మీడియాలో చూసుకుంటే ప్రతి ఒక్క ఆల్మోస్ట్ ఒక వీడియోలో మనం కనుక బ్రౌజింగ్ చేస్తుంటే ఒక పదిలో ఒక నైన్ వీడియోస్ అఘోరియే ఉంటున్నాయి.
అవును.
ఈ aghori వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టినంత ఏదైతే పైల్గామ్ మీద, పైల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ మీద ఎవరు పెట్టట్లా.
అవును.
మనం చూసుకుంటే ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ కూడా ఏదైతే aghori కూడా betting app betting apps run చేసిండని, అండ్ అదే కాకుండా aghori బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిండని, అండ్ అదే కాకుండా ఫేక్ అని చెప్పి, because లేపిందే సోషల్ మీడియా.
అవును.
aghori ఎవరికి తెలీదు. సో వీళ్ళే లేపిర్రు ఆయన్ని, వీళ్ళే లేపిర్రు.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, నెగిటివ్ వైబ్ రాగానే ఆ మళ్ళీ ఆయనే తొక్కేస్తున్నారు. ఇక్కడ ఏంది అని అంటే హైలైట్ చేసింది జనాలే, మళ్ళా ఉల్టా వీళ్ళ మీదనే.
అవును.
మనం మొన్నటిదాకా ఏం చేసిర్రు? సో ఇక్కడ ఏంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అని అంటే ఏదైతే హిందూ రిలీజియన్ని అడ్డం పెట్టుకొని aghori చాలా చేశాడు. Because ఏదైతే మనం పోలీస్ వాళ్ళని దుర్భషలాడిందనే కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో, అండ్ అదే కాకుండా త్రిశూలం పట్టుకొని పోలీస్ వాళ్ళ మీదకి వెళ్ళాడు, అండ్ అదే కాకుండా పోలీస్ వాళ్ళని గలీజ్గా మాట్లాడడం జరిగింది, ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ గలీజ్గా మాట్లాడడం జరిగింది.
అవును. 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 అవును.
చాలా సిచ్యువేషన్లో న్యూసెన్స్ చేస్తున్నాడు అని చెప్పి ఆయన్ని రిమాండ్కి తీసుకోకుండా, because రిమాండ్కి ఏమన్నా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి అంటే అరెస్ట్ చేస్తే ఏమన్నా హిందూ రిలీజియన్ వచ్చి మీద పడుతుందా లేకపోతే ఎందుకు అని చెప్పి వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇచ్చి అఘోరిని తీసుకురావడం జరిగింది.
అవును.
ఏదైతే అఘోరిని మళ్ళీ అక్కడి నుంచి ఊరు దాటి బయటికి పంపించడం జరిగింది చాలా సిచ్యువేషన్స్లో. అండ్ అదే కాకుండా కొన్ని సిచ్యువేషన్లో టో ఏదైతే టోల్ వ్యాన్ ఉంటుంది కదా, ఆ టోల్ వ్యాన్ మీద కూడా ఎక్కించుకొని ఊరు అవతల దించడం జరిగింది. సో ఆయన కూడా ఏంది అని అంటే ఏదైతే ఒక వర్డ్ వాడతాడు కొత్తగా, నేను ప్రపంచ హిందూ సిద్ధాంతం కోసం అని కానీ, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నా, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నా అని కొన్ని వీడియోస్లో చూసుకుంటే వర్షిని కూడా పక్క నుంచి సనాతన ధర్మం సనాతన ధర్మం అని అని ఇదంతా జెన్యున్గా ఉండేది కాదు.
సనాతన ధర్మాన్ని. అవును.
ఏంది అంటే జనాలు పిచ్చోళ్ళు ఎట్లాగో హిందూస్, అంటే ఏదైతే మన హిందూస్ పిచ్చోళ్ళు ఎట్లాగో ఏం చెప్పినా నమ్ముతారు అన్న ఉద్దేశంతో ఇట్లాంటిది అంటే ఈజీ ఇన్కమ్కి అలవాటు పడి వాళ్ళు ఇప్పుడు బయటికి వెళ్తే బతకలేస్తారో బతకలేడో తెలియదు, పూర్ ఫ్యామిలీ, సో అంతగనంగా పైసలు సంపాదించాలంటే కష్టం.
అవును.
అప్పుడు ఏం చేయాలి, ఇట్లాంటి అవతారాలు ఎత్తి చేయాలి. అండ్ అదే కాకుండా రీసెంట్గా ఆయన కస్టడీకి తీసుకున్నారు కదా, ఆ కస్టడీకి తీసుకున్నప్పుడు కూడా ఎవరైతే అక్కడ సీఏ వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్గా చెప్పారు ఏంది అని అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం కానీ లేదా ఒక న్యూస్ అనేది వస్తుంది, ఏదైతే అఘోరికి ఉన్న హెయిర్ ఒరిజినల్ హెయిర్ కాదు, అది ఏదైతే తగిలిచ్చిన హెయిర్ అని కానీ లేకపోతే ఏదైతే టెక్ని ఏదైతే ఎక్స్టెన్షన్ పెట్టిన హెయిర్ అని కానీ చెప్పడం జరిగింది.
ఓకే. ఎక్స్‌టెన్షన్ హెయిర్.
సో క్లియర్గా చెప్పడం జరిగింది. వీళ్ళు ఏంది అని అంటే ఇంత బాగా జుట్టు వేసుకొని రాగానే అరే aghori హిమాలయాల్లో నుంచి వచ్చిండు, ఇదంతా ఫేక్ అనమాట. Because ఏదైతే అఖండాస్ ఉందో ఆ అఖండాస్లో కూడా ప్రాపర్గా aghori అవ్వడం అనేది అంత సింపుల్ కాదు.
అవును.
సో అది బయటికి ఏంది అని అంటే ప్రాపర్గా ఎవరికి తెలియదు, కానీ అదంత సింపుల్ థింగ్ కాదు. ఇప్పుడు ఏదైతే ఈయన ఒక లేడీని మోసం చేశాడు, సో ఆ లేడీ అనేది రీసెంట్గా ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయడం కూడా జరిగింది.
అవును.
సో ఆ డిఫరెంట్ సెక్షన్స్ అనేది బిఎన్ఎస్ ప్రకారం డిఫరెంట్ సెక్షన్స్ అనేది వేయడం కూడా జరిగింది. అంటే ఏ ఏ సెక్షన్స్ అంటే three nought eight subsection five extortion కింద, అండ్ అదే కాకుండా three eighteen subsection one cheating కింద, and three fifty one subsection four criminal intimidation కింద, and three fifty two and అదే కాకుండా and three fifty two and criminal breach of trust కింద కూడా వాళ్ళ మీద కేసెస్ ఫైల్ చేయడం జరిగింది. Because ఎందుకు అని అంటే ఇదంతా కూడా కేవలం వాళ్ళని హిందూ రిలీజియన్తో నీకు ఇది చేపిస్తా అది చేపిస్తా అని చెప్పి వాళ్ళని మోసం చేశాడు కాబట్టి. అండ్ ఇది నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ అనమాట. ఇందులో ఆల్మోస్ట్ ఉన్న అఫెన్సెస్ కూడా నాన్ బెయిలబుల్ అఫెన్సెస్.
ఓకే.
అంత సింపుల్గా బెయిల్ రావడం కూడా కష్టం.
ఓకే. సో, ఈ aghori ఏదైతే ఉంది తనను అరెస్ట్ చేశారు. సో, బెయిల్ మీద వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా?
సీ మ్యామ్, ఇది అదే చెప్పేది, ఇవన్నీ నాన్ బెయిలబుల్ అఫెన్సెస్. ఏదైతే three eighteen subsection One ఏదైతే చీట్, ఇవన్నీ నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ అనమాట.
okay.
బయటికి రావడం అనేది అంత సింపుల్ థింగ్ కాదు. ఇన్ కేస్ బయటికి వచ్చినా కూడా ఏదైతే కండిషనల్ బెయిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది, కంపల్సరీ ఆ కండిషన్ కంపల్సరీ ఫుల్ఫిల్ చేయకపోతే కంపల్సరీ ఆయన మళ్ళీ రిమాండ్కి పంపిస్తారు.
ఓకే. ఓకే. బయటికి పంపించిన తర్వాత తనకి రూల్స్ ఏమైనా పెడతారా? అంటే మళ్ళీ అఘోరిగా నువ్వు పబ్లిక్‌లో తిరగడం కానీ ఓకే.
కంపల్సరీ కండిషనల్ బెయిల్ అంటేనే అది మ్యామ్. కండిషనల్ బెయిల్ అంటేనే ఎవ్రీ సండే నువ్వు వచ్చి సిగ్నేచర్ పెట్టాలి, లేదు వీక్ వీక్లో వన్ డే వచ్చి సిగ్నేచర్ పెట్టాలి, లేదు అని అంటే నువ్వు సర్టెన్ దా స్టేట్ స్టేట్ క్రాస్ అవ్వకూడదని కానీ ఇవన్నీ పెడుతూ ఉంటారు.
ఓకే.
అండ్ అదే కాకుండా రీసెంట్గా ఒక aghori ఫౌండేషన్ అని కూడా వచ్చింది. ఏదైతే వర్షిని దాని మీద అమౌంట్ కలె అమౌంట్ కలెక్ట్ చేస్తుంది అన్నట్లు కూడా మనకు ఒక టాక్ అనేది రావడం జరిగింది, అది కూడా సోషల్ మీడియా నుంచి.
ఓకే. హ్మ్. అవును. అవును.
సో ఏదైతే ఆ ఆ ఫండ్స్ కానీ మిస్యూజ్ చేసినా కానీ, అండ్ అదే కాకుండా ఆ ఫండ్స్ని కనుక వేరే కాడికి అంటే ఇప్పుడు వీళ్ళ పర్సనల్ యూజెస్కి కనుక యూజ్ చేసుకున్నా కానీ వాళ్ళకి కన్సర్న్ బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద పనిష్మెంట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. Because ఎందుకు అని అంటే వీళ్ళు చేసే aghori మాత కంపల్సరీ ఏదైతే aghori అనేది ఫేక్ అనేది అందరికీ అర్థమైపోయింది. అండ్ అదే కాకుండా ఎట్లాంటి మంత్రాలు మంత్రశక్తులు కానీ ఏం లేవు. నేను శవాల్ని తింటా, మందు అవుతా, ఇది చేస్తా అది చేస్తా అంటాడు. బట్ aghori మాతాలు అనేది ఏదైతే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు అని అంటే వాళ్ళు బయటకు వచ్చి పెళ్లి చేసుకోవాలి. మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు బయటకు వచ్చి సపరేట్గా వాళ్ళు మ్యారేజ్ చేసుకుని ఒక సపరేట్గా ఉంటారు.
హ్మ్.
కొంతమంది అఘోరీలు మ్యారేజ్ చేసుకున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి.
అవును.
బట్ ఏంది అని అంటే వాళ్ళకి ఏదైతే ఆ ఫీలింగ్స్ కానీ అండ్ అదే కాకుండా అట్లాంటివి ఏమీ ఉండవు. సో బట్ ఏదైతే ఇదంతా ఏంది అంటే ఓన్లీ ఈజీ ఇన్కమ్ కోసం, లేదు అని అంటే జనాల్ని మోసం చేయడం కోసం సనాతన ధర్మం అని చెప్పి.
అవును.
అండ్ అండ్ అదే కాకుండా క్లియర్గా ఉంది. ఏదైతే ఆయన రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆయన ట్రాన్స్జెండర్గా ఆపరేషన్ చేసుకున్నది కూడా ఒక సర్టిఫికేట్ వచ్చింది. అండ్ ఆయన జమానాలోనే అప్పట్లోనే నేను ఒంటికాల మీద నేను తపస్సు చేసిన, నేను నించున్న హిమాలయాల్లో నాకు అప్పట్లోనే పేరు వచ్చింది ten to fifteen years back అని.
నించున్న అవును. హ్మ్.
సో ఈయన టూ థౌజండ్ ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే రీసెంట్గా జనవరిలోనో ఫిబ్రవరిలోనో ఆపరేషన్ చేయించేసుకొని ట్రాన్స్గా మారాడు. అప్పుడు చెప్పిన వర్షన్ ఏంది, ఒక ఆడ ఒక trans ten years back twelve ten to twelve years బ్యాకే చేయించుకున్నా అని చెప్పి ఒక న్యూస్ చెప్పాడు.
అవును.
సో ఆ న్యూస్ క్లియర్గా కనబడుతుంది.
అవును.
సో చాలా సిచ్యువేషన్స్లో కూడా మీ దగ్గర ఉన్న శక్తిని చూపియండి అని ఇట్లాంటివన్నా కానీ, అండ్ అదే కాకుండా మాకంటూ ఒక కార్డు ఉంటుంది అన్నాడు.
ఫేక్ అని. ఓకే.
ఆ కార్డు అనేది ఇప్పటిదాకా చూపించలేదు ఎవరికి కూడా, బట్ వాళ్ళకి సపరేట్ కార్డు ఉంటుంది. సో ఆ కార్డు అనేది చూపించలేదు. అండ్ అదే కాకుండా కంపల్సరీ ఏదైతే aghori మాత అని కంపల్సరీ ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తారు. Because ఎందుకు అని అంటే రేపు పొద్దున్న రేపు పొద్దున్న ఒకవేళ గనక ఈయనకి ఫండ్స్ ఎట్లా నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈయన డైలీ రొటీన్ లైఫ్ ఏంది, అసలు ఈయన నిజంగా అఘోరినా కాదా, ఇవన్నీ కూడా కంపల్సరీ ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఓకే.
సో ఇన్ కేస్ ఇదంతా అబద్ధం అని తెలిస్తే కంపల్సరీ ఈ అఫెన్సెస్ కాకుండా ఎక్స్ట్రా ఇంకో అఫెన్సెస్ అనేది, ఎక్స్ట్రా ఏమన్నా వేరే కన్సర్న్ అఫెన్సెస్ అనేది యాడ్ చేసి కంపల్సరీ మళ్ళీ లోపలికి పంపిస్తారు. అదైతే కంప పక్కా.
ఓకే. మళ్ళీ పంపిస్తారు.
అంటే వేరే వాళ్ళు రిపీట్ చేయకుండా.
ఓకే.
సో ఈయనను చూసి రేపొద్దున ఇంకొకళ్ళు aghori అని చెప్పి వస్తారు.
అవును.
సో ఇవన్నీ జరుగు జరుగుతూనే ఉంటాయి.
ఇన్ కేస్ aghori జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని కండిషన్ తోటే బయటికి పంపిస్తారు అని చెప్తున్నారు. సో ఆ కండిషన్లో వర్షిని దగ్గరికి వెళ్ళే కండిషన్ ఉంటుందా లేదంటే ఉండదా?
సి ఇక్కడ పర్సనల్ లైఫ్ వేరు మ్యామ్.
ఓకే.
ఇక్కడ పర్సనల్ లైఫ్ వేరు. ఏదైతే ఇప్పుడు పర్సనల్ లైఫ్ మీద ఏదైతే డిపార్ట్మెంట్ అనేది కాన్సన్ట్రేషన్ పెట్టదు. బట్ ఏదైతే నువ్వు పర్సనల్ లైఫ్లో కూడా నువ్వు ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నావా అంటే, ఇప్పుడు ఈయన గంజాయి కొడతాడు, అది పర్సనల్ లైఫ్ కాదు.
ఓకే.
నిజంగా గంజాయి కొడితే ఆ కన్సర్న్ నిజంగా చేస్తుండా లేదా, ఇట్లాంటివి ఏమన్నా వేరే రకంగా ఏమన్నా ఉన్నాయా బిహేవియర్, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తారు. ఇన్వెస్టిగేషన్లు అన్నీ బయటికి తీస్తారు.
ఓకే. సో వర్షిని దగ్గరికి వెళ్తుందా వెళ్ళదా అనేది అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, వాళ్ళ ఇష్యూ.
వాళ్ళ పర్సనల్ అది.
ఓకే. సో చూసారు కదా వ్యూవర్స్, aghori గురించి మరికొన్ని విషయాలు తెలుసుకున్నాము, అలాగే రూల్స్ కూడా తెలుసుకున్నాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.